హాయ్ ఫ్రెండ్స్, ఇది మా బంగినపల్లి మామిడి చెట్టు అండి. కొన్ని సంవత్సరాల క్రితం ఇదంతా పెద్ద తోట, కాకపోతే పెద్దగా కాపులేదు. అందుకని చెప్పేసి మొత్తం చెట్లన్నీ తీయించేసి ఒక్క చెట్టు మాత్రం ఉంచారు. ఈ చెట్టుకి ప్రతి సంవత్సరం కాపు అయితే వస్తుంది. కాకపోతే దారిని పోయే వాళ్ళు, ఆవులను తీసుకొచ్చే వాళ్ళు చేతికి అందినవన్నీ తీసేసుకుంటారు. ఇంకా బాగా ముదిరిన తర్వాత మేమైతే మిగిలిన మామిడికాయలని ప్రతి సమ్మర్లో తీయాలనుకుంటాము. ఈ సంవత్సరం కూడా అంతేనండి. ఓ రోజు సాయంత్రం వచ్చి గడపట్టుకుని వచ్చి మొత్తం కాయలు అయితే తీసేసాము. చెట్టుకైతే ఒక మూడు ఉంచేసాము, తీయలేకపోయాము. సో ఇంకైతే సంచిలో వేసి ఇంటికి తీసుకొచ్చేసాము. వీటిని మేము వరిగడ్డలో ముగ్గేస్తాము. వరిగడ్డలో ఎందుకు ముగ్గేస్తామో మీకు తెలుసా అండి? మనం కాయలు ముగ్గేసేటప్పుడు మీథేన్ గ్యాస్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఆ మీథేన్ గ్యాస్ అనేది బయటికి వెళ్లకుండా ఈ వరిగడ్డ అనేది ఆపుతుంది. సో దానివలన మామిడికాయలు అనేవి చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి. నేను చెప్పినట్టే ఇంకా మరుసటి రోజు నుంచి ప్రతిరోజు అవి మగ్గాయా లేదా అని చూసేసరికి రెండు మూడు అలా ముగ్గుతూ ఉండేవి. ఇంకా తీసినవన్నీ కట్ చేస్తూ ఉండేదాన్ని. ఈ రోజు అయితే రెండు మగ్గాయండి. చాలా బాగుంటాయి అన్నమాట మా చెట్టు మామిడికాయలు అనేవి, ఫుల్ ఆర్గానిక్.